అందరికీ నమస్కారం రాష్ట్ర పరిపాలనలో చీఫ్ సెక్రటరీది అత్యంత బాధితమైనటువంటి పాత్ర రాష్ట్ర అధికార యంత్రాంగానికి అందరికొంటే కూడా అధిపతి రాష్ట్ర ముఖ్య అధికారి చీఫ్ సెక్రటరీ గారు ఈ రాష్ట్రంలో అధికార యంత్రాంగం అంతా రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా పనిచేయించవలసిన బాధ్యత రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారిపై ఉంటుంది ఆయన కూడా అత్యంత బాధ్యతాయుతంగా రాష్ట్రంలో చట్టబద్ధ పాలన జరిగే విధంగా రాజ్యాంగబద్ధంగా పరిపాలన జరిగే విధంగా నిర్వహించాల్సిన అవసరం బాధ్యత ఆయనపైన ఉంటుంది అయితే దురదృష్ట మన రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీగా శ్రీ జవహర్ రెడ్డి గారు బాధ్యత స్వీకరించినప్పటి నుంచి కూడా ఆయన ముఖ్యమంత్రికి అనుకూలంగా ఏకపక్షంగా పనిచేస్తున్నటువంటి ఆరోపణలు ఎప్పటికప్పుడు రావడం జరుగుతూనే ఉంది మనం కూడా చూస్తూనే ఉన్నాం అన్నింటా కూడా వన్ సైడ్గా ముఖ్యమంత్రి గారిని సంతృప్తి పరిచే విధంగా ఆయన కార్యక్రమాలు కానీ ఆయన పనితీరు ఉంది తప్ప రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించేటట్టుగా నిష్పక్షపాతంగా విధి నిర్మించేటువంటి పరిస్థితులు లేవనేది ఈరోజు రాష్ట్రంలో పరిపాలనపైన అవగాహన ఉండడానికి అందరి యొక్క అభిప్రాయం కూడా అదేవిధంగా ఎన్నికలు సమీపిస్తున్నప్పటి నుంచి కూడా ఆయన ఏకపక్షంగా వైకాపా పార్టీకి లబ్ధి చేకూర్చే విధంగానే ప్రవర్తించారనేది ప్రతిపక్షాల యొక్క అభిప్రాయం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయం కూడా ఎన్నికల ప్రవర్తన నియమాలు అమలుకు వచ్చిన తర్వాత దాన్ని నిష్పక్షపాతంగా అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర చీఫ్ సెక్రటరీది అయితే నిబంధనలను కూడా పక్కన పెట్టి వైకాపాకు అనుకూలంగానే కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి ముఖ్యంగా పోలీసు అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తుంటే కూడా మరి ముఖ్య అధికారి ఉన్నటువంటి ఆయన ఏమాత్రమో దాన్ని స్పందించలేదు ఈరోజు పోలింగ్ రోజున కానీ అదేవిధంగా పోలింగ్ అనంతరం జరిగిన దాడులకు హింసాత్మక సంఘటనల పైన కూడా ఆయన సరియైన రీతిలో స్పందించలేకపోవడం చాలా దురదృష్టకరం అందువల్ల ఈరోజు ఇన్ని సంఘటనలు జరిగాయి ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి కొన్ని జిల్లాల్లో అయితే కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పటి కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కార్యకర్తల పైన ఏజెంట్ల పైన చివరికి ఓటు వేసినటువంటి ఓటర్ల పైన కూడా దాడులు కొనసాగుతూనే ఉన్నాయి మరి ఆయన మాత్రం గా తీసుకోవడం లేదు చాలా ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు కొంతమందిని అధికారులు మార్పులు చేయించినప్పుడు కూడా ఎన్నికల కమిషన్ ఎస్పీలు కానీ డిఎస్పీలు మార్చమని చెప్పినప్పుడు కూడా తిరిగి కొత్త జాబితా పంపించింది కూడా చీఫ్ సెక్రటరీ గారే అక్కడ కూడా మరి వైకాపాకు అనుకూలంగా ఉండే వాళ్ళను పంపడం జరిగిందని కూడా స్పష్టత తెలియజేస్తూ జరుగుతాం అదేవిధంగా పరిపాలనలో కూడా విధాన నిర్ణయాల్లో కూడా కొంత వైకాపాకు అనుకూలంగానే ప్రవర్తించారు ముఖ్యంగా పెన్షన్ల పంపిణీలో కూడా కేంద్ర ఎన్నికల